నిన్న వీడియోలో చెప్పాను కదండి tifa స్కానింగ్కి వెళ్తున్నానని చెప్పి. సో వచ్చేసాము జంగారెడ్డిగూడెం దగ్గర నిర్మల హాస్పిటల్లో నేను చూపించుకునేది. హాస్పిటల్ అయితే చాలా బాగుంటుంది అండ్ మేడం కూడా చాలా అంటే చాలా బాగా చూస్తారు. ఎంట్రన్స్లోనే ఇలా జీసస్ది విగ్రహం ఉంటుంది. ఇక కార్డ్ రాపించుకోవడానికని మేము లోపలికి వెళ్ళిపోతున్నాము. ఫస్ట్ ఓపీ రాపించుకోవాలి. ఇలా లోపల ఎంట్రన్స్లో కూడా జీసస్దే ఫొటోస్ ఉంటాయి, చాలా బాగుంటాయి చూడ్డానికి. ఇక్కడ కార్డ్స్ రాస్తారు, ఇక్కడే కార్డ్స్ రాపించుకొని బ్యాక్ సైడ్కి వెళ్ళిపోవాలి. మేము కార్డ్ రాపించేసుకొని బ్యాక్ సైడ్కి వెళ్తున్నాము. ఇక్కడ బీపీ చెక్ చేస్తారు, అలాగే వెయిట్ కూడా చూస్తారు. చాలా రష్గా ఉంటుంది, అస్సలు ఖాళీ ఉండదు. సో వాతావరణం గురించి వాళ్ళైతే చాలా ఖాళీగా ఉంది, మాకు త్వరగానే అయిపోయింది. నాకు బీపీ చూస్తున్నారు ఇక్కడ, బీపీ నార్మల్గా ఉందని చెప్పారు. అలాగే వెయిట్ కూడా చూస్తారు. వెయిట్ కూడా చూసేసి షుగర్ టెస్ట్ను బ్లడ్ టెస్ట్ చేయించుకోవడానికి పక్కకు వెళ్ళమన్నారు. part 3 కావాలంటే ఛానల్ని subscribe చేసుకోండి, ముఖ్యంగా లైక్ చేయండి. tifa స్కానింగ్ ఎలా జరిగిందో నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తా.